ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోని నాగావళి నదిపై తమ్మినేని పాపారావు నారాయణపురం ప్రాజెక్టు నిర్మించారు. దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ ప్రాజెక్టు శిథిలావస్థకు చేరడంతో ఆధునికీకరణకు గత టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో నూట పన్నెండు కోట్ల పది లక్షల రూపాయల నిధులు మంజూరు చేసింది. రెండు ప్యాకేజీలుగా విభజించి ఏ ఏ పనులు చేపట్టాలన్నది నిర్దేశించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకొచ్చిన వైసీపీ ప్రాజెక్టు పనుల్ని పక్కనబెట్టింది. పనులు పడకేయడంతో నదిలోకొచ్చిన వరద నీటిని ప్రధాన కాల్వలకు మళ్లింపులో కీలకమైన షట్టర్ల వ్యవస్థ శిథిలావస్థకు చేరుకుంది. ఫలితంగా ఐదేళ్లుగా ఆయకట్టుకు సాగునీటి అవస్థలు తప్పటం లేదు.
గత గవర్నమెంట్లో ఏంటంటే ఒక్కసారి కూడా ఛానల్లో ఏంటంటే పూడికతీత కానీ ఎటువంటి జంగిల్ క్లియరెన్స్ కానీ ఎటువంటివి జరగలేదండి. దానివల్ల ఏంటంటే సాగునీరు అందక కింద రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని స్పందించి పూడికతీత కార్యక్రమం ఏంటంటే చేయించారండి. జూన్ జూలైలో స్టార్ట్ చేసేవారండి పనులు కూడా. ఇప్పుడు ఏంటంటే ఏప్రిల్ మేలోనే స్టార్ట్ చేసి వంద శాతం పనులు పూర్తి చేయడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నారండి.
రేపు రాబోయే ఖరీఫ్ సీజన్కేమో దాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ఏమో పూడికతీత పనులు ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు. తర్వాతనేమో రిటైనింగ్ వాళ్ళు కూడా వాల్తేరు వరకు కట్టి ఉన్నారు. దీన్నేమో మిగతా కాలువను కూడా అనమాట ఈ దీన్ని పునరుద్ధరించి అనమాట రైతులకి ఉపయోగపడే విధంగా అనమాట చేస్తే ఇంకా చాలా మేలు మేలు జరుగుతుంది.
గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పని చేయలేదండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వల్ల ఐదు సంవత్సరాలు పని చేయకపోవడం వల్ల ఇప్పుడు పని చేస్తానండి. ఇది యాభై వేల ఎకరాలు ఇంచుమించు కలుస్తుందండి. త్వరగా పూర్తి చేస్తే కిందకి కూడా నీరు వెళ్తుందండి. కింద రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు.
కూటమి ప్రభుత్వం తమ్మినేని పాపారావు నారాయణపురం ప్రాజెక్టు ఆధునికీకరణ పనుల్ని తిరిగి ప్రారంభించింది. తుప్పుపట్టిపోయిన పాత షట్టర్ల స్థానంలో కొత్త షట్టర్ల ఏర్పాటుకు చర్యలు చేపట్టింది. అవసరమైన చోట వీటిని బిగించి ఆయకట్టుకు సాగునీరు అందించేలా చర్యలు చేపట్టారు. దీంతో పాటు కుడి ఎడమ ప్రధాన కాల్వల్లో పూడికతీత పనులు చేస్తున్నారు. ఖరీఫ్ సమయంలో ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రభుత్వ చర్యలపై రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మేము చిన్నప్పుడు కానివ్వండి, నారాయణపురం కుడికాలు కానీ ఎడమ కాలు కానీ కనీసం ప్రతి సంవత్సరం ఎంతో కొంత పనిచేసేవాళ్ళు. గత ఐదు సంవత్సరాలు పనే ఎరగం. అందుకు ఈ సంవత్సరం ఏదో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పందించింది. నిధులు ఉన్నాయి కాబట్టి, జేకే నిధులు వచ్చాయి కాబట్టి ఆ నిధుల ద్వారా పని మొత్తం పూర్తి చేస్తే అన్ని నియోజకవర్గాల అన్ని మండలాల రైతులు కూడా సుఖశాంతంతో వ్యవసాయాలు చేసుకుంటారు. కానీ కాబట్టి మేము దాన్ని అంగీకరిస్తున్నాం.
ఈ ఊరికి ఈ కాలువ ఈ తూడు పెట్టేసి నీరు పారట్లేదు. పారపోని వల్ల పంటలకి చాలా నీళ్ళు అందట్లేదు. దిగువ కూడా పొందూరు అదంతా బాగా నీరు తక్కువ. ఎచ్చెర్లు అటు సైడు వాళ్ళకి నీరు అందట్లేదు. ఈ కాలువ ఈ రకంగా దవ్వితే మాకు ఉపయోగపడుతుందండి.
ఈ వ్యవసాయం అంతటి కూడా ఉపయోగపడాలి, ఈ నీరు అనేది మనకు ఉపయోగపడాలి. ఎందుకంటే ఇక్కడ ఒక్క రంగారపురం, నారాయణపురం ఆనకట్ట దగ్గర మాత్రమే నీరు అనేది స్టోర్ మనం చేసుకోగలం. ఆఫ్టర్ that మళ్ళీ ఇక్కడ దాన్ని నీరు విడిచిపెట్టామంటే సముద్రంలో కలుస్తుందే తప్ప ఈ రైతుకి ఏ రకంగానూ ఉపయోగపడదు. సో మాకేంటంటే ఇలాగ టెంపరీ పనులు కాకుండా శాశ్వత నిర్మాణం కాంక్రీట్ కట్టు కానీ ఏదైనా వేస్తే అది ఒక మాకు రైతుకి చాలా మంచిదని మేము అనుకుంటున్నాం.
ప్రాజెక్టు ప్రధాన కాల్వలతో పాటు పంట కాల్వల్ని శాశ్వత ప్రాతిపదికన బాగు చేయాలని రైతులు కోరుతున్నారు.